నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రేవంత్ రెడ్డి కులగణన చేపట్టి ఆయన తన బాధ్యతలను ఎంతో విజయవంతంగా నిర్వర్తించారు. ఇప్పుడు ఈ డేటాను ఉపయోగించుకుని ప్రజల జీవితాలను మార్చడమే ఆయన ముందున్న కర్తవ్యం అని లోక్సభలో ప్రతిపక్ష నేత కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ అన్నారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలా వద్దా అని లబ్ధిదారులు పలుచోట్ల అనుమానపడుతున్నారు. మంజూరైనవి 3 లక్షలు, పనులు ప్రారంభం కానివి 1.39 లక్షలు. జేఎన్టీయూహెచ్ క్యాంపస్ దీనికి అనుబంధంగా నడుస్తున్న 7 కళాశాలల్లో 2025 నుండి 26 విద్యా సంవత్సరం నుంచి ఒకే విద్యా కాలండర్ను అమలు చేయనున్నారు. భారత్, బ్రిటన్ల మధ్య స్వేచ్ఛ వాణిజ్యం, ఇరుదేశాల మధ్య కుదిరిన ఎఫ్టీఏ, ప్రధానమంత్రుల సమక్షంలో సంతకాలు. అమెరికాకు చెందిన టెక్ కంపెనీలు చైనాలో పరిశ్రమలు నిర్మించడం, భారతీయ ఉద్యోగుల నియమించుకోవడంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరో 4 రోజులు భారీ వర్షాలు, బంగాళాఖాతంలో అల్పపీడనం, ఈదురు గాలులు కూడా వీస్తాయని ఐఎండీ హెచ్చరిక, ముసురువానులతో పొంగుతున్న వాగులు. క్రీడా వార్తల. గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపి మరో ఘనత సాధించింది. ప్రతిష్టాత్మక ఫిడే మహిళల చెస్ ప్రపంచ కప్లో ఈ తెలుగు అమ్మాయి ఫైనల్కు వెళ్ళింది. నేటి సూక్తి. యాస్టరిస్క్ గౌరవం ఒక తప్పుతో పోతుంది, అందం ఒక వ్యాధితో పోతుంది, సంపద ఒక నష్టంతో పోతుంది, ప్రాణం ఒక్క క్షణంలో పోతుంది. కాబట్టి బతికినంత కాలం నీతి, నిజాయితీతో బతకాలి. యాస్టరిస్క్. ఆరోగ్య చిట్కా. అన్నం తినవెంటనే టీ తాగకూడదు. నిన్నటి జీకే. భారతదేశంలో సౌరశక్తిని ఉపయోగించి మొత్తం విద్యుత్ డిమాండ్ తీర్చుకున్న మొదటి జిల్లా ఏది? జవాబు డయ్యూ. నేటి జీకే ప్రశ్న. మిస్ వరల్డ్ 2025 కిరీటం సొంతం చేసుకున్న ఓపల్ సుచత ఏ దేశానికి చెందినవారు? నేటి జీకే ప్రశ్న మరోసారి. మిస్ వరల్డ్ 2025 కిరీటం సొంతం చేసుకున్న ఓపల్ సుచత ఏ దేశానికి చెందినవారు? ఇంతటితో వార్తలు సమాప్తం.